మానసా టీవీకి స్వాగతం గుడిమల్కాపూర్ మల్కాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు చైర్మన్ మల్లేష్ ముద్రాజ్ వైస్ చైర్మన్ కావలి చంద్రశేఖర్ డైరెక్టర్ల చే ప్రమాణ స్వీకారం చేయించిన అతిథులు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్ వాకిటి శ్రీహరి ముద్రాజ్ యాదయ్య కె శంకర్ మాజీద్ హుస్సేన్ కౌసర్ మైనుద్దీన్ జనవరి ఇరవై ఆరు నుండి రైతులందరికీ రైతు భరోసా ఎకరాకు ఆరు వేల రూపాయలు అందించనున్నాం అలాగే ఇందిరామైళ్లు అర్హులందరికీ రేషన్ కార్డులు అందించబోతున్నాం ప్రభుత్వంపై భారం ఉన్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామన్నారు ఇంకా రైతులందరూ కూడా ఇక్కడ తురేతో పాటు పూలు పనులు అనుకునే మార్గం కాబట్టి రైతులకు చేయవలసిన సేవ బాధ్యత కూడా ఏదైతే చైర్మన్ కలిసి ఉన్నది మరి మేమన్నా కూడా మనకి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి చెప్పగానే మరి చైర్మన్ నియమించడం చాలా సంతోషంగా ఉన్నది మరి ఏదైతే ఈ ప్రభుత్వం కూడా ఎలక్షన్ల ముందు రైతులకు అదేవిధంగా లబ్ధిదారులందరూ కూడా ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా తెలుసుకుంటూ ప్రభుత్వం ఉద్యమ అన్ని జిల్లాలో కూడా ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా రివ్యూ చేసి ఏది ప్రభుత్వం మాట ఇచ్చిందో గౌరవ ముఖ్యమంత్రి గారు లబ్ధిదారులందరికీ న్యాయంగానే ఉద్దేశంతోనే అన్ని జిల్లాల పెట్టుకొని ఇరవై తరకు ఇరవై ఆరు తర్వాత రైతులకు కానీ రేషన్ కాలంలో కానీ విలేజ్ కాలంలో కూడా పదిహేను తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన ముఖ్యమంత్రి గారిని నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం మార్కెట్లో ఉన్నటువంటి రైతులకు మరి మేలు జరిగినా కాబట్టి రైతులు పంటలు అందిస్తేనే మార్కెట్ వస్తాయి కాబట్టి రైతులకు పెట్టుబడి కానీ రైతులకు ఉన్నమాఫీ అయిన కానీ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు ఆదేశం ప్రకారంగా ఈ ప్రభుత్వం మీద ఎన్ని కోట్ల దానం ఉన్నప్పటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ఏదైతే ఆమీలు ఇచ్చినా ఆమె కూడా ఉచిత బస్సు కానీ గ్యాస్ కానీ పెద్ద ఎత్తున ఇచ్చుకోవడం జరిగింది ఇరవై ఆరు తర్వాత ఇరవై ఇప్పదాకా తప్పకుండా హామీలు ఇచ్చిన కూడా రైతులకు రైతులతో పాటు మరి వ్యక్తిగతంగా లబ్ధిదారులందరికీ కూడా అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ కూడా మీ అందరికీ నేను కోనేది అంటే చైర్మన్ వైస్ చైర్మన్ తో పాటు డైరెక్టర్ అంతా కూడా చెక్క యోజనాలు చాలా బాగా పనిచేయాలి తప్పు చేసే బాగుండదు రైతులకు మేమే ఉద్దేశంతో ఉండాలని చెప్పి చక్కగా చెప్పారు మేము కూడా అదే పెద్ద మార్కెట్ వారి మాత్రం కూడా అన్ని ఏదైనా ఇచ్చిన పేరు వచ్చే వారంతా చక్కగా పనిచేసారని చెప్పదు వారికి ఎప్పుడు కూడా మా సహకారం ఉండాలని ఎప్పుడు అందరికీ నమస్కారం సదేశం